గోరంట్ల పట్టణం పోలీస్ స్టేషన్ ఎదుట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రీ సత్యసాయి జిల్లా అధ్యక్షురాలు మాజీ మంత్రి ఉషా శ్రీచరణ్ చేపట్టిన ధర్నా కార్యక్రమాలు నిర్వహించారు. గోరంట్ల పోలీస్ స్టేషన్లో హోంగార్డుగా విధులు నిర్వహిస్తున్న సుగాలి ప్రియాంక బాయ్ ఇద్దరు డ్రైవర్ల కారణంగా నేను ఆత్మహత్య చేసుకుంటున్నాను సెల్ఫీ వీడియో విడుదల చేసిన నేపథ్యంలో ఆమెకు అండగా మాజీ మంత్రి ఉషా శ్రీచరణ్ పోలీస్ స్టేషన్ ఎదుట ధర్నా కార్యక్రమాలు చేపట్టారు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల పట్టణంలోని పోలీస్ స్టేషన్కు సోమవారం YCP జిల్లా అధ్యక్షురాలు ఉషా శ్రీచరణ్ తన అనుచరులతో చేరుకున్నారు. ఈ సందర్భంగా స్థానిక పోలీస్ స్టేషన్లో హోంగార్డుగా విధులు నిర్వహిస్తున్న సుగాలి ప్రియాంక బాయ్ ఆత్మహత్య ఘటనకు సంబంధించి విషయాలు స్థానిక సీఐ శేఖర్తో మాట్లాడి తప్పకుండా హోంగార్డ్ ప్రియాంకకు న్యాయం జరగాలి అని, సరైన విచారణ లేకుండా ఆమెపై పోలీసులు అభండాలు వేయడం సరైనది కాదని వాగ్వివాదానికి దిగారు. పోలీసులు down down C I down down అంటూ నినాదాలు చేస్తూ పోలీస్ స్టేషన్ ఎదుట ప్రధాన రహదారిపై YCP శ్రేణులు బైఠాయించి ధర్నా కార్యక్రమాలు చేపట్టారు. సుగాలి ప్రియాంకకు న్యాయం జరిగే వరకు ఆందోళన చేపడతామని బంజారా సంఘం రాష్ట్ర అధ్యక్షులు అంజీ నాయక్ పేర్కొన్నారు. ఈ ధర్నా నేపథ్యంలో ప్రధాన రహదారులు భారీ ఎత్తున వాహనాలు రాకపోకలు స్తంభించిపోయాయి. కార్యక్రమంలో మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇద్దరు పైన చెప్పినారు అంటే షఫీమయ్య అనే వాళ్ళే దీనికి కారణం అని చెప్పి పాయిజన్ తాగింది. ఇంతవరకు ఆ వాళ్ళపైన ఏం చర్యలు తీసుకున్నారు మీరు అని అడిగేదానికి వచ్చినాం.
ఆ అమ్మాయి ఇంతకుముందు ఎప్పుడైనా కంప్లైంట్ చేసిందంట మేడం?
ఎక్కడికి?
ఇట్లా హరాస్మెంట్ ఉందని ఎప్పుడైనా కంప్లైంట్ చేసిందంటనా?
ఆహా, మేము అదంతా అడగలే.
అడగాల. ఇప్పుడు మేము యాక్షన్ తీసుకోలేదు అంటే
కాదు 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 సిఐ గారు, నాకు మాకు తెలిసింది మీరంతా వీడియోలు ఏం చూసినారబ్బా?
ఇద్దరు హరాస్ చేసింటే
ఆ, నేను చూసింది అదే, మీరు చూసింది అదే. ఇద్దరు పేరు బాగా చెప్పింది వీడియోలో చేసి చెప్పింది.
ఉమ్, అవును. లే, ఇప్పుడు ఫస్ట్ టైం చెప్పింది, నిన్న చెప్పింది.
అంటే హరాస్మెంట్ అనేది ఒకసారి చెప్తే మీరు ఎఫ్ఐఆర్ చేయరా? ఇట్లా ఒక పదిసార్లు ఉంటే మాత్రమే చేస్తారా?
ఒకసారి ఎప్పుడు చెప్పింది?
నిన్న చెప్పింది కదా.
ఆ, నిన్నటి కంటే ముందర మాకు పదిహేడవ తేదీ అమ్మాయి పైన కంప్లైంట్ వచ్చింది.
ఏమని?
పదిహేడవ తేదీ ఒక వీడియో రిలీజ్ చేసినాడు అబ్బాయి, ఒక అబ్బాయి.
ఆ, ఆ,
ఈ అమ్మాయి నాకు, ఈ అమ్మాయి వేరే వాడు ఇద్దరు అని చెప్పి నా రికార్డెడ్గా కంప్లైంట్ ఇచ్చినారు.
ఆ. సిఐ గారు, మీరు దానిపైన నో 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 సిఐ గారు, మేము మీకేమంటున్నామంటే దయచేసి మహిళల్ని రక్షించండి అని చెప్తున్నారు.
ఇలా మేము దీనిపైన ఆ, చెప్పండి. అవును మేడం, మేము కూడా
ఇప్పుడు ఆమె పైన కంప్లైంట్ ఉంటే లీగల్ గా యాక్షన్ తీసుకోండి, మేము నో అనడం లేదు.
ఓకే,
ఈమె పైన హరాస్మెంట్ చేసినారు కదా వీళ్ళిద్దరు పర్సనల్ పర్సన్స్.
ఖచ్చితంగా యాక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
ఏముంది ఇంతవరకు?
రికార్డ్ తీసుకొని కంప్లైంట్ కంప్లైంట్ హెడ్ కానిస్టేబుల్ పోయిన Head constable complaint ఏం madam?
కాదు, ఇంతవరకు వాళ్ళని వాళ్ళని పిలిపించినారా? ఎఫ్ఐఆర్ ఏమైనా చేశారా? under harassment under harassment case తీసుకున్నారు కదా, హరాస్మెంట్ కింద కేసు.
ఆ, ఎవరు? అవును, మళ్ళీ కంప్లైంట్ రాసుకున్నారు, ఇప్పుడు రాసుకుంటున్నారు అక్కడ వస్తేనే.
మీరు పొద్దున్నే మాట్లాడినారంట కదా వాళ్ళ హస్బెండ్ తో, మీరు చేశారంట కదా, మళ్ళీ వాళ్ళు కూడా మీకు అదే చెప్పినారు కదా.
నైట్ నైట్ మాట్లాడినాను, పొద్దున మాట్లాడినాను, అందరితో. ఏం చెప్పినారు?
సో మీరే చెప్పండి, ఏం చెప్పినారు? మీరేం మాట్లాడినారు వాళ్ళ హస్బెండ్ తో?
ఎవరితో?
వాళ్ళతో
హస్బెండ్తో. రికార్డెడ్ కంప్లైంట్ చేయమని చెప్పినాము.
ఏమని చెప్పినారు కదా.
అవును, దానిపైన సర్టన్ ఎంక్వైరీ చేసి ఆఫీసర్లు యాక్షన్ తీసుకున్నారు.
ఇప్పుడు ఎఫ్ఐఆర్, ఇప్పుడు మీరు ఇప్పుడు ఎస్ తీసుకున్నారు.
ఇప్పుడు కూడా ఈ అమ్మాయికి మేము ఏమేం చేసామనేది చెప్తాను వినండి. ఈ అమ్మాయి భార్య భర్తలు కొట్లాడుతుంటే కౌన్సిలింగ్ చేసినాం. వాళ్ళ భర్త విడిచిపెట్టిపోతే మీరు చెప్పినారని
అవన్నీ వాళ్ళ పర్సనల్ లైఫ్
మా
నేను
సార్, అది ఎప్పుడు చేశారు
అవన్నీ వాళ్ళ పర్సనల్ లైఫ్ No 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 no
నువ్వు చెప్పినప్పుడు నేను విన్నాను, నువ్వు చెప్పినప్పుడు నేను విన్నాను.
అవన్నీ వాళ్ళ పర్సనల్ మీరేం సార్ చెప్పేది? మరి మీరు మార్నింగ్ కాల్ చేస్తే, నిన్న కాల్ చేస్తే ఏమంటున్నారు మీరు?
మీరు మీరు రికార్డ్ చేసుకోండి. అంటే ఒక సిఐ స్థానంలో ఉంటూ
అమ్మాయి
మీరు చెప్తే నేను విన్నాను, నువ్వు నేను చెప్తే వినండి.
ఒక కాదు కాదు ఒక నో సిఐ గారు,
నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, వినండి.
ఆ పర్సనల్ విషయాలు ఏం మాట్లాడేది నాకు అర్థం కావట్లే.
సిఐ స్థానంలో ఉంటూ ఒక ఎస్పీ అమ్మాయి
నేను పర్సనల్ విషయాలు కాదు.
కాదు కాదు మేడం, నాకు నిన్న ఫోన్ చేస్తే అమ్మాయి క్యారెక్టర్ బాగలేదు, అమ్మాయి ఇంటికి ప్రతి ఒక్కడు వచ్చి పోతుంటారని మీరు ఎట్లా డిసైడ్
నేను
మీరు ఎట్లా డిసైడ్ చేస్తారు?
చేస్తారు?
క్వార్టర్స్ లో
No, this is this is objection.
మీరు ఎట్లా decide చేస్తారు?
I I object it.
madam, మీరు అబ్జెక్షన్ అన్నా చేయండి, మీరు స్టేషన్ నేను చెప్పేది వినండి.
ఈ రోజు నో నో సిఐ గారు, ఇది కరెక్ట్ కాదు,
ఇది కరెక్ట్ కాదు సార్.
మీరు చెప్పేది
ఓ అమ్మాయి
ఇది కరెక్ట్
నేను
మీద మీరు నిందలు
కాదు,
చెప్పే వరకు కూడా
వేయడం అసలు కరెక్ట్
ఇది కరెక్ట్
వినకుండా డిసైడ్,
కాదు.
కాదు.
నేను చెప్పే వరకు కూడా వినకుండా డిసైడ్ చేయొద్దండి. నేను
మీరు
ఉన్నాయి మాట్లాడండి, ఎవిడెన్స్ ఉన్నాయి సార్.
చెప్పేది వినండి, నేను చెప్తున్నాను కదా, నేను ఏం మాట్లాడుతున్నాను నేను ఏం
సార్ మీరు మాట్లాడింది అంతా ఎవిడెన్స్ ఉంది నా కాడ.
ఏం మాట్లాడుతున్నారంటే మీరు ఎందుకు ఎందుకు ఇంతవరకు వాళ్ళని అబ్జెక్ట్ చేయలేదు, ఎందుకు అరెస్ట్ చేయలేదు?
మాట్లాడుతున్నాను నేను చెప్పేది విన్న తర్వాత మాట్లాడు నువ్వు. మేడం, నేను చెప్పేది విన్న తర్వాత మాట్లాడు. నువ్వు ఇంతసేపు మాట్లాడితే నేను విన్నాను,
ఇప్పుడు
జరిగింది అన్యాయం.
నేను మాట్లాడదాకా ఇల్లు
సుగాలి
ఏం ఏం సార్
మేడం
ప్రియాంక గారు
ఏం మాట్లాడుతున్నారు సార్?
అది కాదు.
లో సుగాలి ప్రియాంక గారు హోమ్ గార్డ్ గా పనిచేస్తుంటా పనిచేస్తుండగా పర్సనల్ డ్రైవర్స్ ఎవరైతే బయట మైమల షరీఫ్ అనే వాళ్ళు ఇద్దరు ఆమె పైన హరాస్మెంట్ చేశారని ఆమె వచ్చి సిఐ గారికి చెప్పినా సిఐ గారు అది పట్టించుకోకుండా వెంటనే నువ్వు క్వార్టర్స్ అనేది పోలీస్ క్వార్టర్స్ లో ఆమెకి అకాడమీ అకామిడేషన్ ఇచ్చినారు. వెంటనే దాన్ని నువ్వు ఖాళీ చేసి వెళ్ళిపో అని చెప్పిన వెంటనే ఎందుకు సార్ ఇలా చెప్తున్నారు, వీళ్ళు నాకు చాలా రోజుల నుంచి హరామే హరాస్మెంట్ చేసినా కూడా మీరు దానిపైన ఎంక్వైరీ చేయకుండా నన్ను రోడ్డు పైన పోమని చెప్పేది ఎంత మాత్రం సమంజసం అని అడిగితే ఆ పాపని ఇష్టానుసారంగా తిట్టిన పోలీస్ యంత్రాంగము మళ్ళా ఆమె పోయి పాయిజన్ అనేది తాగడం, ఆమె వీడియో చేసి, అంటే ఎంత బాధగా ఉన్న ఆ మనసుకి ఆ పాప ఎంతగా బాధ పెట్టుకుంటూ బాధ చేసుకుంటూ మనసులో ఎంత బాధతో ఆ విషం తాగి ఒక వీడియో చేసి నా చావుకు ఎవరు కారణం కాదు వీళ్ళిద్దరే కారణమని ఆమె ఎంత బాధతో, అంటే ఆమెకు ఒక ఫ్యామిలీ ఉన్నా కూడా అవన్నీ కూడా ఆ బాధ్యతలన్నీ పక్కన పెట్టి ఆ హరాస్మెంట్తో బాధపడి ఈ రోజు ఆమె పోయి సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటే సిఐ గారిని వచ్చి అడిగితే ఏం సిఐ గారు ఎందుకు మీరు ఇంతవరకు వాళ్ళని అరెస్ట్ చేయలేదని చెప్తే సిఐ గారు గారు మాట్లాడతారు. సిఐ గారు స్వయాన ఆయనకు చెప్పిన మాట వినండి.
నమస్కారము. నేను అఖిల భారత మేము ఖండిస్తున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు కూడా చేస్తాము సీఏ గారి మీద, స్పెషల్ గా ఈయన ఈయన మీద.
ఖచ్చితంగా ఇప్పుడు మా అధ్యక్షుడు బంజారా అసలు అధ్యక్షుడు మాట్లాడినది మీరు విన్నారు. ఇది చాలా తప్పు. ఒక అమ్మాయి పట్ల ఎందుకు మీరు ఇంతవరకు హరాస్మెంట్ చేసిన వాళ్ళని అరెస్ట్ చేయలేదని ఒక మాజీ మంత్రిగా, డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గా నేను అడిగితే మా పైనే దౌర్జన్యంగా మాట్లాడడము అది పోలీస్ స్టేషన్ లో ఎంత మాత్రం సమంజసమని ఈ రోజు మేము అడుగుతున్నాము. ఖచ్చితంగా ఒక తీరుని మీరు ముందుకు తీసుకొని వెళ్తే డెఫినెట్ గా ఈ ఒక ఉద్యమం అయితే మేము ఎస్టీ కమిషన్ వరకు, ఢిల్లీ ఎస్టీ కమిషన్ వరకు, నేషనల్ కమిషన్ వరకు మేము తీసుకొని వెళ్తాం. ఖచ్చితంగా సుగాలి ప్రియాంక గారికి మేము న్యాయం ఇప్పిస్తాము. ఈ రోజు ఇంతగా మాట్లాడుతున్న సిఐ గారు కూడా ఎందుకు ఇంతగా ఒక సుగాలి ఆడబిడ్డకు న్యాయం చేయకుండా ఆమె పైన అబండాలు మోసిన ఒక కార్యక్రమం చేస్తున్నారంటే నిజంగా చాలా బాధాకరంగా ఉంది. స్థానికంగా మంత్రి గారు సవితమ్మ అన్యాయం జరిగితే ఇంతవరకు పోయి నువ్వు హాస్పిటల్ కూడా కనీసం పరామర్శ కూడా చేయలేదు. సిఐ గారిని సపోర్ట్ చేసుకొని వచ్చే కార్యక్రమం మీరేమైనా చేస్తే ఖచ్చితంగా నువ్వు ఈ ఒక ఆడజాతికి ద్రోహిగా ఉంటావు సవితమ్మ అని నీకు హెచ్చరిస్తున్నాము. ఈ సొంత నియోజకవర్గంలో ఒక సుగాలి పాపకు, సుగాలి ఆ ప్రియాంక గారికి అన్యాయం కదా, దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఎంతవరకైనా కూడా మేము ప్రియాంకకు, ఆ పాపకు న్యాయం చేసే డెఫినెట్ గా ఇంకా పై స్థాయి కూడా తీసుకొని వెళ్తున్నాము. చంద్రబాబు నాయుడు గారు, అదే విధంగా పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ వాళ్ళందరూ కూటమి ప్రభుత్వం మీరు ఉన్నారు కదా, పోలీస్ వాళ్ళు కూడా ఒక ఆడపాప పైన ఎంక్వైరీ చేయకుండా ఇక ఇట్లా అభాండాలు మోసేది ఎంత మాత్రం సమంజసమని మీ అందరు కూడా అడుగుతున్నాము. హోమ్ మినిస్టర్ అనిత గారు, పోలీస్ యంత్రాంగానికి మీరు ఇదే చెప్పినారా, ఇట్లానే ప్రవర్తించండి, ఇట్లానే మీరు రెస్పాన్సిబుల్ గా ఉండండి అని మీరు మీ డ్యూటీస్ ని వీళ్ళకి మీరు ఇలాగే చెప్పించినారా అని మిమ్మల్ని మేము అడుగుతున్నాము. వెంటనే దీనిపైన వెళ్తాము. దీనిపైన ఎటువంటి చర్యలు మీరు తీసుకోకపోతే రాబోయే రోజుల్లో అయితే ఈ ఉద్యమం ఇంకా తీవ్రంగా చేస్తాం. ఖచ్చితంగా ఒక్క పోలీస్కే, ఒక హోమ్ గార్డ్కే రక్షణ లేదు.
రక్షణ లేదు.
ఇంకా మీరు బయట ఒక ఎస్టీ మహిళ సుగాలి పాపకి మీరు న్యాయం చేస్తే న్యాయం చేయడానికి వెనకాడుతున్నారంటే ఏమి కారణం?
అది ఎస్టీ మహిళ.
ఎందుకు మీరు చేయలేకపోతున్నారు? డెఫినెట్ మేమైతే ఇంకా పబ్లిక్కి మీరు ఏమండి న్యాయం చేస్తారనేది విషయంలో అయితే పబ్లిక్ అందరూ కూడా అయోమయంగా ఉన్నారు. డెఫినెట్లీ దీనిపైన అయితే యాక్షన్ తీసుకొని తీసుకునేలా we are going to S P also to complaint. దీనిపైన మీరు ఇమీడియట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఈ యొక్క దిశ యాప్ని పెట్టినారో దీన్ని మీరు ఇమీడియట్గా ప్రవేశం పెడితే అట్లీస్ట్ ఆ పాప అట్లా ఆత్మహత్య పాలు కాకోకుండా దయచేసి దిశాకి టోల్ నంబరు ఒక పోలీస్ మహిళ అయినా కూడా దానికి రింగ్ చేసి ఆమె ప్రాణాన్ని రక్షించే కార్యక్రమం మేము చేసేవాళ్ళు కదా అని పబ్లిక్లో మాట్లాడుతున్నారు. ఇప్పటికైనా హోమ్ మినిస్టర్ గారు కన్ను తెరవండి, తెరిచి మీరు దయచేసి ఈ కేసులో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటూ ఈ యొక్క బంజారా పాపకు సుగాలి ప్రియాంక గారికి నిజంగానే న్యాయం చేయండి అని మేము విన్నవించుకుంటున్నాం.
రక్షణ కల్పించని ప్రభుత్వం,
పాండ బండ్లు తీసేయండి, కొంచెం సైడ్కి వచ్చేయండి.